అక్షయ్ గురించి ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు అక్షయ్ను ఆ వికాస్ భైరవుకు అప్పు చెప్పాడు అంటే అక్షయ్ ఇక తిరిగి రాదు అలాగే అవని శ్రీకర్ల కూతురు అక్షయ్ అని ఎప్పటికీ తెలిసిపోదు ఆ నిజం గుండెల్లోనే ఉండిపోతుంది అని కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు అవును కృష్ణ అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఈ ఆనంద సమయంలో చిల్లవమ్మ బంగారం అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే వెళ్దాం వెళ్దామని చెప్పి నిహారిక అంటుంది ఇక నిహారిక కృష్ణబాబు వెళ్తూ ఉంటే ఎదురుగా వేదవతి ప్రసాదరావు ఉంటారు వేదవతి ప్రసాదరావు నిహారిక కృష్ణబాబు మాట్లాడుకున్న మాటలను విన్నారేమోనని చెప్పి నిహారిక కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటారు ఏంటి ఇద్దరు సంతోషంగా ఉన్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది పెద్దావిడ మన మాటలు విన్నట్టుంది కృష్ణ అని చెప్పి నిహారిక అంటుంది ఏదో అక్షయ అవని అంటున్నారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కాబట్టి అవనికి ఎలాంటి గొడవలు ఉండవో ఇక ప్రశాంతంగా ఉండొచ్చు అంటున్నాను మామయ్య గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అవునమ్మ కలిసి ఉంటేనే కలత సుఖమని కృష్ణ చెప్తూ ఉంటాడు అవని శ్రీకారులు ఇంట్లో లేరు ఎక్కడికి వెళ్ళారో ఏమైనా తెలుసా అని వేదవతి అడుగుతూ ఉంటుంది మాకు తెలియదు అని నిహారిక చెప్తుంది శివరాత్రి నుంచి ఇల్లంతా కూడా అల్లకల్లోలంగా ఉంది ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక ప్రసాదరావు కూడా వేదవతి వెనకే వెళ్ళిపోతాడు త్రుటిలో కొంచెం ప్రమాదం తప్పింది బంగారం అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు భైరవ అక్షయను కూర్చోబెట్టి పూజలు జరిపిస్తూ ఉంటాడు శివుమణి దగ్గరకు వెళ్లాల్సిన సమయం దగ్గర పడుతుంది అని చెప్పి భైరవ తన మనుషులకి చెప్తూ ఉంటాడు కాసేపట్లో అక్కడికి బయలుదేరాల్సి ఉంటుంది అని భైరవ చెప్తూ ఉంటే ఒక చిన్న సందేహం భైరవ శివమణి కోసం వెళ్తుంటే అక్కడ కాలనాగులు ఉంటాయి కదా అవి కాటు వేస్తాయి కదా అని భైరవ మనుషులు అడుగుతూ ఉంటే అది చిన్న సందేహం కాదు పెద్ద సందేహం ఈ పిల్ల తనకున్న శక్తులతో ఆ కాలనాగుల్ని తన ముందు తలదించుకునేలా చేసి శివమాన్ని తీసుకొస్తుంది అలా కానిచో ఆ కాలనాగులు ఈ పిల్లను కాటేస్తాయి అవి భయంకరమైన విషం చిమ్ముతాయి కాబట్టి ఈ పిల్ల చచ్చిపోతుంది అని భైరవ తన మనుషులకి చెప్తూ ఉంటే అక్షయ్ ఆ మాటలు విని భయపడుతూ ఉంటుంది ఇంకా అవని శ్రీఖర్ కార్లో అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు అవని అక్షయ్ కనిపించిన వెంటనే తల్లిదండ్రులు అమ్మ అని చెప్పి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఆవుని షాకింగ్ గా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది ఇన్ని రోజులు కళ్ళెదురుగా ఉన్నా గుర్తించలేకపోయాం అక్షయ అని అక్షయను దగ్గరకు తీసుకోవాలి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటే వద్దు బావ అక్షయ్ కనిపించినా కూడా నిజం నువ్వు అప్పుడే బయట పెట్టద్దు ముందు క్షేమంగా ఇంటికి తీసుకొద్దాం ఆ తర్వాత నీకు విషయాలన్నీ చెప్తానని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది ఇక రామచిలకను ఫాలో అవుతూ అవని శ్రీకర్ అక్షయ్ ఉన్న ప్లేస్కి వెళ్తూ ఉంటారు ఇక అవని శ్రీకర్ రామచిలకను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే కాస్త దూరం వెళ్లిన తర్వాత అవని ఇటువైపు కారు వెళ్ళదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు రామచిలక వెనకే కూడా నడిచి వెళ్దాం బావా అని చెప్పి అవని అంటుంది ఇక అవని శ్రీకర్ రామచిలకను ఫాలో అవుతూ అడవిలో నడిచి వెళ్తూ ఉంటారు ఇక రామచిలక ఒక దగ్గరకు వెళ్లి ఆగిపోతుంది బావా చికేంటి ఇక్కడే ఆగిపోయింది అంటే అక్షయ్ ఇక్కడే ఉన్నట్ట అక్షయ అక్షయ అని చెప్పి పిలుస్తూ ఉంటారు అక్షయ్ ఎక్కడా కనిపించకపోవడంతో బావ ఎలాంటి ఆనవాళ్ళు తెలియకూడదని చెప్పి ఇక్కడ అన్నీ కూడా మాయం చేసినట్టు ఉన్నారు అమ్మా చిలకమ్మ కూతురు అక్షయ్ ఎక్కడుందో నువ్వే తెలియజేయాలమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే రామ కూడా అటు ఇటు చూస్తూ ఉంటుంది పాపం ఆ రామచిల కూడా అక్షయ్ను చివరిగా ఇక్కడే చూస్తుంటుంది అవని అందుకే ఎటు దారి చూపించలేకపోతుంది అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు ఏదైనా ఆనవాళ్ళు దొరికితే అక్షయను వెతుక్కుంటూ వెళ్ళొచ్చు బావ అని చెప్పి అవని అంటుంది అమ్మ అక్షయ అమ్మ ఎక్కడున్నావు అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది అవని బాధపడుకు ఇక్కడే ఈ చుట్టుపక్కలే ఎక్కడో అక్షయ్ తప్పకుండా ఉండే ఉంటుంది పద అవని వెతుకుదామని చెప్పి శ్రీకర్ అంటాడు ఇక అవని శ్రీకర్ ఇద్దరూ కలిసి అక్షయను వెతుకుతూ ఉంటారు ఇక్కడ చుట్టుపక్కల అంతా చూస్తుంటే ఎందుకో భయంగా ఉంది బావా మనసు కీడు శంకిస్తుంది ఆ దుర్మార్గులు అక్షయ్ నుంచి ఏదో సహాయం పొందడం కోసమే అక్షయ్ను ఇంత అడవులోకి తీసుకొచ్చినట్టున్నారు అక్షయ్తో ఎలాంటి పాప పని చేపించాలనుకుంటున్నారని చెప్పి అవని అంటుంది ఏదైనా చిన్న క్లు దొరికితే బాగుండవని అక్షయ్ ఎక్కడున్నదన్నది తెలుసుకోవచ్చని చెప్పి శ్రీకర్ అంటాడు ఇక శ్రీకర్ అలా చూస్తూ ఉంటే ఏంటి బావ చూస్తున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది అదేదో పురాతన కట్టడంలా కనిపిస్తుంది ఈ చుట్టుపక్కల అక్షయ్ తప్పకుండా ఉంటుంది అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు అమ్మ అక్షయ ఎక్కడున్నా అమ్మా నీ కోసం వచ్చానమ్మా అని చెప్పి ఆమెని ఏడుస్తూ ఉంటుంది మరోవైపు భైరవ అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు రాను అని చెప్పి అక్షయ్ అంటుంది అరవకుంటారా అని చెప్పి భైరవ మనుషులు అంటూ ఉంటారు బలిక ఈ దగ్గరలో శివమణి ఉంటుంది శివమణి చుట్టూ అన్ని శివనాగులు ఉంటాయి శివనాగులు నీ ముందు తలదించేలా చేసుకుని ఆ శివమణిని తీసుకొచ్చి ఇవ్వు ఆ తర్వాత నేను వదిలిపెట్టాలా ఏం చేయాలన్నది ఆలోచిస్తాము అని భైరవ చెప్తూ ఉంటాడు శివుమన్ను చుట్టూ శివనాగులు కాపలా ఉన్నాయంటే అది ఎంత పవర్ఫుల్లో మీరే తెలుసుకోండి అలాంటి దాన్ని దోచుకోవాలనుకోవడం తప్పండి అని చెప్పి అక్షయ భైరవకు చెప్తూ ఉంటుంది చూడు బాలిక ఇంత దూరం వచ్చిన తర్వాత నిర్ణీతులు చెప్పాలని చూడకు వెళ్ళు బాలిక వెళ్ళు అసలే మంచివాణ్ణి కాదు అని భైరవ అక్షయ్కు చెప్తూ ఉంటే అక్షయ భయపడుతూ ఉంటుంది అమ్మ దుర్గమ్మ నువ్వే కాపాడాలి తల్లి రామచిలక ద్వారా సమాచారం అందించిన విషయం అవని మేడంకి శ్రీకర్ సార్కి తెలిసిందో లేదో నువ్వే తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ని వెతుక్కుంటూ అక్షయ్ వెళ్ళిన దారిలోనే అక్షయ అక్షయ అని చెప్పి అరుచుకుంటూ వస్తూ ఉంటారు బాలిక ఇంత దూరం వచ్చిన తర్వాత ఆలోచించకు వెళ్ళు వెళ్ళి ఆ శివుమణి తీసుకొచ్చి నాకు ఇవ్వు నీకు పాములు పట్టే శక్తి ఉందంట కదా ఆ శక్తిని ఉపయోగించి శివమాన్ని తీసుకురా వెళ్ళి బాలిక అని చెప్పి భైరవ చెప్తూ ఉంటే అక్షయ భయపడుతూ ఆ గృహ దగ్గరకు వెళ్తూ ఉంటుంది ఓం నమ ఓం నమ శివాయ అని చెప్పి అక్షయ శివుడి మంత్రాన్ని చదువుకుంటూ ఆ పాత కోట దగ్గరికి వెళ్తూ ఉంటుంది ఇక మరోవైపు భైరవ అక్షయ్ వెళ్తూ ఉంటే చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు కాసేపట్లో ఆ బాలిక శివమాన్ని తీసుకొస్తుంది అమరుణ్ణి అయిపోతాను ఇక తిరుగుండదు అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయని వెతుక్కుంటూ అడవివైపు వస్తూ ఉంటారు అక్షయ అక్షయ అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది ఏడవ కావుని అక్షయ్ తప్పకుండా దొరుకుతుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు ఇక మరోవైపు అక్షయ భయపడుతూ ఓం నమశివాయ ఓం నమ అని చెప్పి మంత్రం జపించుకుంటూ శివమని ఉన్న దగ్గరకు వెళ్తూ ఉంటుంది ఇక కాలనాకులు శివమణికి కాపలాగా ఉంటాయి అక్షయ భయపడుతూ అలా శివమణి కోసం వెళ్తూ ఉంటే అప్పుడే సాక్షాత్తు అమ్మవారు అక్షయలో ప్రవేశిస్తుంది ఇదంతా కూడా భైరవ తన మనుషులు చూస్తూ ఉంటారు గురువు గారు ఏంటండి ఇలా జరిగింది ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది ఆ అమ్మాయిలో అమ్మవారు ప్రవేశించింది ఇక ఏం చేయలేమా అని చెప్పి అడుగుతూ ఉంటారు మీరెవరూ భయపడకండి మంత్ర తంత్ర శక్తులన్నిటిని ఉపయోగించి ఆ అమ్మాయిలో ప్రవేశించిన అమ్మవారిని పారిపోయేలా చేస్తానని చెప్పి భైరవ ఓం భీమ్ బిష్ ఓం భీం పట్ అని చెప్పి మంత్రాలు చదువుతూ ఉంటాడు ఇక అమ్మవారు అలా నడుచుకుంటూ భైరవ భైరవ మనుషుల దగ్గరికి వస్తూ ఉంటుంది ఇదేంటి నా మంత్ర తాంత్రిక శక్తులు ఏవీ కూడా అమ్మవారి ముందు పనిచేయట్లేదు అంటే అమ్మవారి ముందు మంత్రాలు శక్తులు ఏవి పనిచేయవా అని బైరవ్ అంటూ ఉంటే అయితే ఆ అమ్మవారి చేతుల్లో అందరం చచ్చిపోతామేమో గురువుగారు గారు పారిపోదాం పదండి అని చెప్పి మనుషులంతా కూడా పారిపోతూ ఉంటారు ఇక అక్షయ సాక్షాత్తు అమ్మవారి రూపంలో భైరవ మనుషుల దగ్గరకు వస్తూ ఉంటే అక్షయ వెనకే పాములు నడిచి వస్తూ ఉంటాయి ఇక అక్షయ్ చుట్టూ ఉన్న పాముల్ని అలాగే అమ్మవారి రూపంలో ఉన్న అక్షయ్ను చూసి భైరవ మనుషులు భయపడుతూ ఉంటారు ఇక మరోవైపు అవనీ శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు ఇక ఆ నాగపాములు భైరవ మనుషుల దగ్గరికి వెళ్ళి భైరవ మనుషులను కాటివేస్తాయి ఇక దాంతో భైరవ మనుషులకు అలాగే భైరవ కూడా నోట్లోంచి నొరకలు వస్తూ ఉంటాయి ఇక శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు ఇక కాసేపటికి అక్షయ రూపంలో ఉన్న అమ్మవారు పక్కకు వెళ్ళిపోతుంది ఇక బైరు మనుషులు నోట్లోంచి నొరగలు చూసి అక్షయ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి